Hi friends, welcome to Joy Kisan Machineries Rajahmundry. Friends, ఈరోజు మనం హైదరాబాద్ దగ్గరలో నాగర్ కర్నూలు అనే ఊరైతే వచ్చాం. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే సార్కి 10 HP rice mill అయితే డెలివరీ చేయడం జరిగింది. ఈరోజు దీన్ని ఇన్స్టాల్ చేయడానికని ఇక్కడికి వచ్చాం అనమాట. ఇది కెపాసిటీ వచ్చి గంటకి 500 నుంచి 600 కేజీల ధాన్యాన్ని పాలిష్ బియ్యంగా ఉంచుకోవచ్చు. ఈరోజు ఇక్కడికి వచ్చి దీన్ని పూర్తిగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ప్యాడ్ క్లీన్ అనమాట. సారు ధాన్యం ఆడించుకోవడానికి ధాన్యం ఒకవేళ శుభ్రంగా లేకపోతే దానిలో ఉన్న చెత్త, రాళ్ళు, మట్టి ఇలాంటివన్నీ శుభ్రం చేసి బియ్యంగా ఆడించుకోవడానికి అనే పర్పస్లో ఈ మిషన్ అయితే మన దగ్గర తీసుకోవడం జరిగింది. అసలు మన దగ్గర సార్ మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే సార్ది ఇది ఇండస్ట్రీ అనమాట. ఇది వచ్చేసి మరమరాలు తయారు చేయడానికి సార్కి అయితే ఎక్కువ మొత్తంలో రైస్ అయితే కావాలి. అయితే సార్ ఏం చేసేవారంటే బయట మార్కెట్ నుంచి రైస్ కొనుక్కుని ఇక్కడికి వచ్చి ఈ ప్రాసెస్ చేసేవారు అనమాట. అయితే సార్కి రైస్ బయట ఎక్కువ పెట్టుబడి అవ్వడంతో మన దగ్గర సారు 10 HP rice mill అయితే తీసుకోవడం జరిగింది. ఇలా చేయడం వల్ల రైస్ ఆయనే ఆడించుకొని ఆయనే మరమరాలు తయారు చేయడం చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ ఉద్దేశంతో మన దగ్గర 10 HP rice mill అయితే తీసుకున్నారనమాట. అలాగే మీరు కూడా ఏదన్నా వ్యవసాయానికి సంబంధించిన మిషన్ కానీ, రైస్ మిల్లులు కానీ, పిండి మిల్లులు కానీ, ఇతర ఏ మిషనరీ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి అయితే కాల్ చేయండి. ఈ మిషన్ కొరకు పూర్తి వివరాలు, అలాగే ఎలా వాడాలి, దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అని పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాం. JOY KISAN machineries, Rajahmundry.